Anakapalli బెల్లం బ్రాండింగ్ మసకబారుతోంది. ఈ ఏడాది సంక్రాంతి సీజన్ సేల్ రైతులకు కోలుకోలేని షాక్ ఇచ్చింది. ధరల పతనంతో వందేళ్ల కనిష్ట స్థాయికి వ్యాపార లావాదేవీలు పడిపోయాయి. చెరకు పంట సంక్షోభం, ఇతర రాష్ట్రాల పోటీ ఈ పరిస్థితికి ప్రధాన కారణాలు. ఒకప్పుడు స్వీట్ ఇండస్ట్రీని శాసించిన అనకాపల్లి బెల్లం బేజార్పై స్పెషల్ రిపోర్ట్.
బెల్లం రుచులకు అనకాపల్లి బ్రాండ్ అంబాసిడర్. సహజ పద్ధతుల్లో ఇక్కడ రైతులు తయారు చేసే విధానం కారణంగా ప్రత్యేక గుర్తింపు లభించింది. వందల ఏళ్ల కృషి ఫలితంగా ఈ ప్రాంతం శ్రేష్టమైన బెల్లం ఉత్పత్తికి చిరునామాగా శాశ్వత స్థానం సంపాదించుకుంది. పంచదార వినియోగం పెరగక ముందు దాదాపు దక్షిణాది రాష్ట్రాలకు అనకాపల్లి బెల్లమే ఆధారం. అందుకే వందేళ్ల పూర్వమే ఇక్కడ బెల్లం మార్కెట్ ఏర్పాటు చేయగా దేశంలోనే రెండో అతిపెద్దదిగా గుర్తింపు సాధించింది. ప్రస్తుతం దేశంలో చాలా రాష్ట్రాలు బెల్లం తయారు చేస్తున్నాయి. కానీ నాణ్యతలో అవేవి అనకాపల్లి సరుకుకు సాటిరావు. భూసారం, నీటి వనరుల కారణంగా ఈ ప్రాంతంలో సాగు చేసే చెరకు నుంచి తయారయ్యే బెల్లం రంగు, రుచిలో ప్రత్యేకత కలిగి ఉంటుంది. దశాబ్దాలుగా ఈ వైభవం కారణంగానే బెల్లం కొనుగోళ్ల విషయంలో వ్యాపారులు పోటీపడి ఇతర రాష్ట్రాలకు ఎగుమతులు చేసేవారు.
ఇదివరకు ఇప్పుడు బెల్లం రేటు లేదండి. పాకం ఆడితే 2000, 2100 వస్తుందండి. అన్నీ ఆటగూళ్ళు అన్నీ పోగానే గతంలో అయితే 4000, 4500 వచ్చేది. ఇప్పుడు బెల్లం రేటు లేదండి. 5 పాకాలకని 11,000 వచ్చిందండి. ఆ కెసరైతే పోగానే నా ఖర్చు దగ్గర 12,000 పైన అయిపోయింది. 12-13 వేలు అయిపోయింది. గిట్టుబాటు అవ్వలేదండి.
1987-88లో ఇక్కడ సుమారు 85 లక్షల బెల్లం కుందులు విక్రయాలు జరగడం ఒక రికార్డ్. ఆ ఒరవడి చాలా ఏళ్లు కొనసాగింది. 2011-12 సమయంలో సగటు బెల్లం ధర 100 కేజీలు 2763, అంటే కేజీ 30 రూపాయలు దాటకపోయినా రైతులు బెల్లం తయారీ వైపు ఎక్కువ మొగ్గు చూపడం విశేషం. ఆ ఏడాది ఏకంగా 155 కోట్ల వ్యాపారం జరిగింది. అయితే ఇదంతా గతం. ఈ ఏడాది సంక్రాంతిపై బెల్లం రైతులు పెట్టుకున్న ఆశలు నీరుగారిపోయాయి. పెట్టుబడులు భారీగా ఉండగా అనూహ్యంగా ధర పతనమయ్యింది. ఫస్ట్ క్వాలిటీ 430 రూపాయలు దాటకపోవడంతో రైతులు కుదేలయ్యారు. ఎకరానికి 10,000 రూపాయల వరకు నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతుకి గిట్టుబాటు నిజంగా లేదు, వ్యాపారస్తులకి లేదు. పూర్వం ఏదో నిల్వలేసేసి ఏదో డబ్బులు సంపాదించేస్తుంటారండి, ఇప్పుడు అది లేదు. అమ్ముకోవడానికి కష్టంగా ఉంటుంది. అన్ సీజన్లో ఏదో కొద్దిగా గొప్ప పెడదామన్నా అమ్ముకోవడం కష్టమైపోయింది. ఎందువల్ల ఇతర మార్కెట్లు కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. మెయిన్ నల్లబెల్లం పూర్వం ఎక్కువగా ఆంధ్ర అయితే ఉంది, ఒరిస్సా అయితే ఉంది, జార్ఖండ్ వెళ్ళేది, వెస్ట్ బెంగాల్ వెళ్ళేది. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ గారు వచ్చిన తర్వాత మన బెల్లం వెళ్ళటం లేదు. అలాగే జార్ఖండ్ కూడా పూర్తి తగ్గిపోయింది, పౌడర్ వచ్చేస్తుంది పూర్తిగా మహారాష్ట్ర నుంచి. పౌడర్ బెల్లం బాగా కాంపిటీషన్ ఉంటుంది ఇక్కడ బెల్లం మార్కెట్కి.
బెల్లం దిమ్మలు ఎవరు కొనడం లేదు, ఇలా పౌడర్ కొంటున్నారు.
చెరుకు రైతు సంక్షోభంలో పడ్డాడు. షుగర్ ఫ్యాక్టరీలు మూతబడ్డం, బెల్లం తయారీలో ఎదురవుతున్న ఒడిదుడుకులు క్రమేపీ సాగు విస్తీర్ణం తగ్గిపోవడానికి కారణమయ్యాయి. ఒకప్పుడు బెల్లం తయారీకి కేర్ ఆఫ్ అడ్రస్గా వేలాది ఎకరాల్లో సాగు చేసే స్థాయి నుంచి ఇప్పుడు వందల ఎకరాల్లోకి పడిపోయింది. ప్రధాన కారణం బెల్లం తయారీ ఏటికేడాది నష్టంగా మారిపోవడమే. మిగిలిన పంటలతో పోలిస్తే చెరుకు సాగు చేయడం క్లిష్టమైన పని. పక్వానికి రావడానికి 10 నెలల సమయం పడుతుంది. ఈ విధంగా తయారైన నాణ్యమైన చెరకు నుంచి రసం తీసి బెల్లం తయారు చేస్తారు. ఇది అందరూ చేయగలిగిన పని కాదు. దీనికి నైపుణ్యం అవసరం. చెరుకు నాట్లు నుంచి గానుగాట వరకు ప్రతి దశలోనూ వ్యవసాయ కూలీలు అవసరం ఉంటుంది. దీంతో పెట్టుబడులు ఏటికేడాది పెరిగిపోతూ ఉండగా బెల్లం తయారీ కార్మికుల సంఖ్య తగ్గుతూ వస్తోంది. ప్రస్తుతం ఎకరా విస్తీర్ణంలో చెరకు సాగు చేసేందుకు 70 నుంచి 80 వేలు ఖర్చవుతుంది. ఎకరాకు 25 టన్నుల దిగుబడి అంచనా వేసినా బెల్లం తయారు చేసి మార్కెట్లోకి తెస్తే 15,000 కూడా మిగలని పరిస్థితి. ఈ ఏడాది వాతావరణం ప్రతికూలత, ధరల పతనం కారణంగా ఎకరానికి సుమారు 10,000 నష్టం వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి మీద ఆశ పెట్టుకుంటే ఎదురు దెబ్బ తగిలింది. 360 నుంచి 420 రూపాయల మధ్య ధర పలకగా రైతులకు నష్టం కష్టమే మిగిలింది. ఎగుమతులు కూడా మందగించడం వల్ల బెల్లం తయారీ వదిలేయడమే మంచిది అనే భావన పెరుగుతుండగా ఇప్పటికే రైతులు ప్రత్యామ్నాయ దీర్ఘకాలిక వాణిజ్య పంటల వైపు మళ్లుతున్నారు.
మీద ఆధారపడితే ఇన్నాలంటే ఒక 4 నెలలు సీజన్ ఉండేదండి. 6 నెలలు ఏదో మిగతా 6 నెలలు అలా సరిపోయేదండి. ఇప్పుడు చూస్తే ఈ ఒక నెల సీజన్ ఉంటుందండి, సంవత్సరం మొత్తం ఖాళీయేనండి. ముందు ఫుల్గా సీజన్ లాగా ఉండి మాకు అనుకూలంగా అంతా బాగానే ఉండేదండి. ఇప్పుడు చూస్తే రేటు తక్కువ వల్ల తోటలు పెద్దగా ఉడక అందువల్ల కిట్టట్లేదండి. అంతకుముందు ఇంచుమించు రోజుకి 150-200 దిమ్మ తెచ్చేవాళ్ళం.
జాతీయ స్థాయి గుర్తింపు పొందిన అనకాపల్లి బెల్లం మార్కెట్ కొన్నేళ్లుగా వైభవం కోల్పోతోంది. రైతుల్లో ఆసక్తి తగ్గిపోవడం ఒక కారణం. అయితే ఇతర మార్కెట్ల నుంచి వస్తున్న పోటీని తట్టుకొని నిలబడలేకపోవడం ప్రధాన సమస్య. 5 ఏళ్లుగా ఈ ప్రభావం కనిపిస్తుండగా ఈ ఏడాది ఎగుమతులు మరింత దిగజారిపోవడం కలవరపరుస్తోంది. సాధారణంగా అనకాపల్లి బెల్లం మార్కెట్లు అక్టోబర్లో లావాదేవీలు ప్రారంభమవుతాయి. ఒకప్పుడు సీజన్ ప్రారంభం నుంచే ఎగుమతులు పీక్స్లోకి వెళ్లేవి. ఒడిషా, బెంగాల్ రాష్ట్రాల్లో స్వీట్ల తయారీకి ఇక్కడ బెల్లం ప్రధానంగా వాడేవారు. అందుకే అక్కడి నుంచి వచ్చిన వ్యాపారులు రేటు దగ్గర రాజీ పడకుండా కొనుగోలు చేసేవారు. ఫలితంగా ఎక్స్పోర్ట్స్ ఆశాజనకంగా ఉండేవి. ఒక్కోసారి ధరల ఒడిదొడుకులు ఎదురైనా ఎగుమతులు ఆశించిన స్థాయికి మించి ఉన్న కారణంగా పెద్దగా ఇబ్బందులు ఎదురవ్వని పరిస్థితి. అయితే గత 5 ఏళ్లుగా మార్కెట్ స్థితిగతులు పూర్తిగా మారిపోయాయని, ఏటికేడాది ఎగుమతులు తగ్గిపోవడమే అందుకు నిదర్శనమంటున్నారు వ్యాపారులు.
గత సీజన్లో 7.13 లక్షల బెల్లం కందులు మాత్రమే అమ్ముడయ్యాయి. వీటి విలువ సుమారు 38 కోట్లు. గత సీజన్తో పోలిస్తే 50,000 దిమ్మలు తక్కువగా వచ్చాయి. వందేళ్లకు పైగా చరిత్ర ఉన్న మార్కెట్లో ఇంత తక్కువ స్థాయిలో అమ్మకాలు ఎప్పుడూ జరగలేదని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది ధర దిగుబడులు లేకపోవడం కారణంగా సీజన్ దెబ్బతిన్నట్టే కనిపిస్తోంది.
నా అనుభవం 50 సంవత్సరాలు మార్కెట్లో. పూర్వం 1,00,000 దిమ్మ వచ్చేది, ఇప్పుడు 10,000 రావడం కష్టంగా ఉంది. పంట లేదు సరిగా ఏరియాలో, సరి కిట్టింపు లేక రైతులకి సరిగా పంట ఎవరూ వేయట్లేదు పూర్తిగా. ఇతర మార్కెట్లు కాంపిటీషన్ లావైపోయింది. ఏ నల్ల బెల్లం గట్రా ఏదైనా చేద్దామంటే గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు. అది పరిస్థితి. ప్రస్తుతం మాత్రం రైతుకేం గిట్టుబాటు ఏం కనపడలేదు. అలాగని చేసి మాకు గిట్టుబాటు లేదు. ఎంతమంది కోల్డ్ స్టోర్లో 500 600 లారీలు వేసేవాళ్ళు, ఇప్పుడు 100 లారీలు వేయడం కష్టంగా ఉంది కోల్డ్ స్టోరేజ్లు అనుకోవటానికి. అది పరిస్థితి. ప్రస్తుతం ఈ పండగ ముందు ఏదోలా ఉంటుంది, తర్వాత మాత్రం ఇంత బెల్లం రాదు, ఈ రేట్లు ఉండవు.
అనకాపల్లి బెల్లం తయారీ పరిశ్రమకు ప్రధాన ప్రతికూలత గిట్టుబాటు ధర. ఏటికేడు సాగు ఖర్చులు పెరుగుతుంటే గిట్టుబాటు ధరలు తగ్గుతున్నాయి. ఫలితంగా మార్కెట్ను నమ్ముకోవడం అనవసరమనే భావన రైతుల్లో పెరుగుతోంది. ఒకప్పుడు అనకాపల్లి రైతులు తయారు చేసే బెల్లంకు నాణ్యత ఎక్కువ. ఎరువుల వినియోగం ఉన్నప్పటికీ ఎక్కువ మంది సంప్రదాయ విధానంలోనే చెరకు పండించేవారు. బెల్లం తయారీలోనూ అదే స్థాయిలో జాగ్రత్తలు పాటించేవారు. ఇక్కడ 14 నుంచి 16 కేజీల సైజులో రైతులు దిమ్మలు తయారు చేస్తుండగా కొన్ని సంవత్సరాలుగా చెరకు సాగు తగ్గడం వల్ల ఉత్పత్తి, అమ్మకాలు తగ్గుముఖం పట్టాయి. ఇటీవల కాలంలో కార్మికుల కొరత, చక్కెర కర్మాగారాలు మూతపడ్డం, సాగు ఖర్చు పెరిగిపోవడం, రైతులు స్థానికంగా అమ్మకాలు సాగిస్తుండటంతో మార్కెట్కు వచ్చే దిమ్మల సంఖ్య గణనీయంగా తగ్గింది. ప్రతి ఏటా డిసెంబర్ నుంచి సీజన్లో సుమారు 45 లక్షల వరకు బెల్లం దిమ్మలు మార్కెట్కు వచ్చేవి. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటు ఒడిషా, బెంగాల్కు ఇక్కడి నుంచే బెల్లం ఎగుమతి అవుతుంది. ప్రస్తుత సీజన్లో ఇందుకు విరుద్ధంగా పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. ఒకవైపు దిగుబడి గణనీయంగా పడిపోగా ధర మరీ దారుణంగా పతనమయ్యింది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితి. ప్రభుత్వ విధానాలు, ప్రకృతి వైపరీత్యాలు కారణమంటున్నారు రైతులు. గతంలో ఒక నెలలోనే 10 లక్షలకు పైగా దిమ్మలు అమ్మకాలు జరిగిన చోట గత సీజన్ ఏడాది పొడవునా 1,00,000 దిమ్మలు కూడా రాలేదంటే మార్కెట్ ఏ విధంగా పతనమవుతుందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఒక్క ఏడాదిలో చోటు చేసుకున్న పరిణామం కాదు, మార్కెట్లోకి 10 ఏళ్లుగా బెల్లం దిమ్మల సంఖ్య తగ్గుతూ వస్తోంది. అలా ఒడిదుడుకులు సాధారణంగా మారిపోయాయని రైతులు చెబుతున్నారు. మార్కెట్ గణాంకాలు అదే విషయం నిర్ధారిస్తున్నాయి. 2020 నుంచి ఇప్పటి వరకు చూస్తే 16 లక్షల నుంచి 7 లక్షల వరకు పడిపోయాయి.
రైతు పాకానికి 3000 ఖర్చు అవుతుంది. రైతుకి బెల్లం తయారు చేసి తీసుకొస్తే 3000 రావట్లేదు. అందువల్ల రైతు కూడా బెల్లాన్ని వండడానికి ఇష్టపడట్లేదు. అలాగే మర్చెంట్స్ కూడా కొన్నా ఈ 300 మీద కొన్నా సరే వాళ్ళకి లాభాలు రావట్లేదు. అంతా మహారాష్ట్ర, కర్ణాటక పౌడర్లు ఎక్కువ సేల్ అవడం వల్ల అనకాపల్లి రైతులు అవనివ్వండి, అనకాపల్లి మర్చెంట్ నేను బెల్లం వ్యాపారం చేయడానికి వాళ్ళు బెల్లం పండించడానికి ఇష్టపడలేదు, వీళ్ళు బెల్లం కొనడానికి ఇష్టపెట్టుకోలేదు.
అనకాపల్లి బెల్లం మార్కెట్ ప్రతికూలత కారణంగా ఉనికి ప్రశ్నార్థకంగా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు ఇతర రాష్ట్రాలకు బెల్లం ఎగుమతయ్యే పరిస్థితి నుంచి దిగుమతి చేసుకునే స్థితికి దారి తీయడానికి గల కారణాలను విశ్లేషిస్తున్నారు శాస్త్రవేత్తలు. మారుతున్న కాలానుగుణంగా రైతులు బెల్లం అనుబంధ ఉత్పత్తులపై దృష్టి సారించడం కొంత సానుకూలమే అయినప్పటికీ మెజారిటీ సంఖ్యలో ఇప్పటికీ సంప్రదాయ విధానాలను నమ్ముకోవడంతో ఇబ్బందులకు పరిష్కారం దొరకడం లేదు. మార్కెట్కు తరలించడం, రవాణా ఖర్చులు, క్రషర్ అద్దెలు, వ్యాపారి కమిషన్లు తీసేస్తే పంటకు పెట్టిన పెట్టుబడి రాని దుస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో ప్రాంతీయ చెరకు పరిశోధనా కేంద్రం సూచించిన ప్రత్యామ్నాయ విధానాలు బెల్లం రైతులకు కొత్త ఆశలు చిగురించేలా చేశాయి. 14 కేజీల కంటే బరువున్న బెల్లం కుందులు స్థానంలో కేజీ బరువున్న బెల్లం కుందులు తయారీ మార్కెటింగ్ స్ట్రాటజీ అలవాటు చేసింది. అచ్చులు, గ్లాసులు, చిన్న చిన్న కుందుల రూపంలో బెల్లం తయారు చేసి క్రషర్ల దగ్గరే అమ్మకాలు కొనసాగిస్తున్నారు రైతులు. రవాణా, మార్కెటింగ్ వ్యయాల భారం లేకపోవడంతో సంప్రదాయ విధానంలో వచ్చే ఆదాయం కంటే 2000 వరకు అదనంగా లభిస్తోంది. కొనుగోలుదారుల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. ఇటీవల రైతులు బెల్లం తేనెను కూడా తయారు చేయడం మొదలుపెట్టారు. బెల్లం గడ్డ కట్టడానికి ముందు ద్రవ రూపంలో ఉన్న తేనెను సేకరించి సీసాల్లో నింపి కేజీ 50 నుంచి 60కి విక్రయిస్తున్నారు. ఈ ప్రత్యామ్నాయాల కారణంగా కొంతవరకు రైతులు నష్టాలను అధిగమిస్తున్నప్పటికీ ఎకరం అంతకంటే తక్కువ విస్తీర్ణంలో చెరకు సాగు చేస్తున్న వాళ్లకు మాత్రమే ఈ పద్ధతులు ఫలితమిస్తున్నాయి. దీంతో మెజారిటీ రైతులు బెల్లం మార్కెట్ను నమ్ముకోక తప్పని పరిస్థితి.
మార్కెట్ గత వైభవానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. రాను రాను దిగుబడులు తగ్గిపోతున్నాయి. అలాగే రైతుకి గిట్టుబాటు లేక బెల్లం కూడా తగ్గిపోతుంది. ధరలు ఉన్నప్పటికీ కూడా ధరలు తాలూకు వ్యత్యాసం చాలా ఉంది. గత ఏడాది వచ్చిన దిమ్మలకి ఈ దిమ్మలకి సగానికి సగం తగ్గిపోయింది. ముందు ముందు కూడా ఇదే పరిస్థితి ఉండేటట్టు కనబడుతుంది. కానీ రైతుకి గిట్టుబాటు మటుకు లేదండి.
ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా బెల్లం రైతులకు చేదు అనుభవమే మిగులుతోంది. ఏటా చెరకు సాగు విస్తీర్ణం ఎందుకు తగ్గిపోతుంది, చెరకు పండించే రైతు అప్పుల పాలై భూములను అమ్ముకుంటున్నారు అనే అంశాలపై మాత్రం దృష్టి సారించడం లేదు. నల్ల బెల్లం అమ్మకాలను ప్రోత్సహిస్తే సమస్యకు కొంతవరకు పరిష్కారం లభిస్తుందనే ఆశ రైతుల్లో ఉంది. బెల్లం రైతు బాగుండాలంటే ప్రభుత్వాల చేయూత తప్పనిసరి. 5,000 రూపాయల మద్దతు ధర కల్పించినప్పుడు మాత్రమే నష్టపోకుండా ఉంటారు అనే ప్రతిపాదనలను రైతు సంఘాలు ఎప్పటికప్పుడు తెరపైకి తెస్తూనే ఉన్నాయి. ఈ దిశగా సుదీర్ఘకాలంగా అనకాపల్లి ప్రాంతం రైతులు ఎదుర్కొంటున్న సమస్య నల్ల బెల్లం. ఈ ప్రాంతంలో చెరుకు పండించే భూములు నల్లరేగడివి. అందుకే ఇక్కడ తయారయ్యే బెల్లం నల్లగా ఉంటుంది. మార్కెట్ను ఆకర్షించడానికి సల్ఫర్ డయాక్సైడ్ వంటి ద్రవాలను కలుపుతున్నారు. దీని కారణంగా బెల్లం కలర్ ఫుల్గా కనిపించినా మోతాదు ఎక్కువైతే అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. అలాగని తయారు చేసిన బెల్లం తయారైనట్టే మార్కెట్లోకి తెస్తే ధర గణనీయంగా తగ్గిపోతుంది. పైగా నల్ల బెల్లం తయారీ అమ్మకాలపై ఆంక్షలు ఉన్నాయి. ఇతర ప్రాంతాలకు బెల్లం ఎగుమతులు చేస్తే ఎక్సైజ్ శాఖ కేసులు నమోదు చేస్తుంది. సారా తయారీకి నల్ల బెల్లం వాడుతున్నారని కేసులు నమోదు కావడంతో వ్యాపారులు ఈ బెల్లం కొనుగోలుపై ఆసక్తి చూపడం లేదు. కంటికి ఇంపుగా రంగు బాగా ఉన్న బెల్లం కొనుగోలుకు వినియోగదారులు ఆసక్తి చూపుతున్నారు. దీంతో సహజంగానే రైతులు రంగు బెల్లం తయారీకి మొగ్గు చూపుతున్నారు. ఇన్ని ప్రయత్నాలు చేసినా అంతిమంగా నష్టం వస్తున్న కారణంగా అనకాపల్లి బెల్లం గత వైభవం కోల్పోయి వర్తమానంలో వెలవెలబోతోంది.